భారత రాజ్యాంగానికి భవిష్యత్తులో ఆర్ఎస్ఎస్ భావజాలంతోనే ముప్పు పొంచి ఉందంటూ మజ్లిస్ అధినేత అసదుద్దీన్ ఒవైసీ చేసిన వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్ అయ్యారు. మజ్లిస్ అసలైన దేశద్రోహి పార్టీ అని ఆగ్రహం వ్యక్తం చేశారు. మోదీ ప్రభుత్వం జాతీయవాద భావజాలంతో పనిచేస్తోందన్నారు. వక్ఫ్ బోర్డు బిల్లుపై దేశవ్యాప్తంగా మద్దతు లభిస్తోందన్నారు. ఓవైసీ సహా కుహానా లౌకికవాదులు ఎంత అడ్డుకున్నా పార్లమెంట్లో అతి త్వరలోనే వక్ఫ్ బిల్లు ఆమోదం పొందుతుందని స్పష్టం చేశారు. దేశం ప్రజల కోసం మోదీ ప్రభుత్వం మరిన్ని కఠిన నిర్ణయాలు తీసుకునేందుకు వెనుకాడబోదని ఉద్ఘాటించారు.
ఎంఐఎం పార్టీని గెలిపేయడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలో అభ్యర్థిని పెడతలేదు. రేపో మాపో అధికారికంగా ప్రకటించే ప్రయత్నం చేస్తున్నది. ఎంఐఎం పార్టీని గెలిపించడానికి బీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళ ఓటు ఓట దానిలో ఎవరుంటారు? కార్పొరేటర్లు, జిహెచ్ఎంసీ సంబంధించి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ కూడా క్రాస్ ఓటింగ్ అవుతుందని చెప్పి భయపడి బీఆర్ఎస్ పార్టీ కూడా ఎంఐఎం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా అభ్యర్థిని పెట్టే ప్రయత్నం చేస్తలేరు. కాబట్టి ఈ మూడు పార్టీలు ఒకటే. బలం లేకుండా పోటీ చేస్తున్నాం మేము, బలం లేకుండా పోటీ చేస్తున్నాం. వాళ్ళకు బలమును కూడా పోటీ చేస్తలేరు. వాళ్ళ పార్టీ నాయకుల మీద, వాళ్ళ పార్టీ కార్యకర్తల మీద వాళ్ళకే విశ్వాసం లేదు. ఏంటంటే ఎంఐఎం పార్టీని గెలిపించాలని చెప్పి రెండు పార్టీలు ప్రయత్నిస్తారు. తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఆర్ఎస్ఎస్ విమర్శించుకోవడానికి విమర్శించడానికి ఈ దేశంలో నూక చెల్లంటే, ఈ భూమి మీద నూక చెల్లంటే వాళ్ళకి రాసి పెట్టుకోండి. నీ పార్టీ ఓల్డ్ సిటీకి పరిమితం, నేను తోపుగాని మేము పోటీగా మా పార్టీ ఇట్లా అంటే ఓల్డ్ సిటీ దాటి బయట పోటీ చేసే దమ్ము నీకుందా చెప్పరాదు. ఎందుకు చేస్తలేవు నువ్వు? హైదరాబాద్ దాటి ఓల్డ్ సిటీ దాటి బయట ఎందుకు పోటీ చేస్తలేవు? చాలా పవర్ఫుల్ కదా, వక్ఫ్ బోర్డు బిల్లు అనుకున్న దమ్ము నీ దగ్గర ఉంది కదా, నువ్వు బయట ఎందుకు పోటీ చేస్తలేవు? అక్కడెక్కడ మహారాష్ట్రలో పోటీ చేస్తావు, ఇక్కడెక్కడ పోటీ చేస్తావు. మరి తెలంగాణలో ఇతర ప్రాంతాల్లో పోటీ చేసే దమ్ము నీకు ఎందుకు లేదు? నువ్వు ముస్లిం సమాజం కోసం పనిచేసిన వాడు అయితే, ముస్లిమ్స్ అందరూ చెప్తే ఇంటారంటే, ముస్లిం అందరూ చెప్తే ఓట్లు వేస్తారంటే, నువ్వు తెలంగాణ ఓల్డ్ సిటీ దాటి బయట ఎందుకు పోటీ చేస్తలేవు? ఎప్పుడు ఏదో పార్టీకి అమ్ముడు ఓడానే, ఎప్పుడు నీ కుటుంబం ఆ కేసీఆర్ కుటుంబం అంటే నీ కుటుంబం కట్టండి. అధికారంలోకి ఏ పార్టీ వస్తే ఆ పార్టీ పార్టీ కొమ్ముగాడము, వాళ్ళ వ్యాపారాలు మంచిగా చూసుకోవడము, అక్రమంగా పైసలు సంపాదించుకోవడం, ఇది ఓవైసీ కుటుంబం యొక్క ఆనవాయితీగా మారింది వాళ్ళకి. కానీ నువ్వు మాడితే ఇవాళ దయ్యాలు వేదాలు వచ్చినట్టే. అంటే ఓవైసీ తాత వచ్చి అడ్డుకున్నా కూడా ఆగది. నువ్వు రాసి పెట్టుకో. ఇంతవరకు ఏది నువ్వు అడ్డుకుంటే ఏది ఆగింది, ఇప్పుడు ఏది ఆగుతుంది?